ఈరోజు రాజమండ్రి రూరల్కి సంబంధించి కొంతమూరు గ్రామంలో janasena పార్టీ తరఫున మేమందరం కూడా కొవ్వొత్తులతో నిరసన ర్యాలీని నిర్వహించడం జరిగింది. రూరల్ టికెట్ శ్రీ కందుల దుర్గేష్కి కేటాయించాలని మేమందరం ఆయనకు మద్దతుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తమసోమా జ్యోతిర్గమయ అని చీకటిలో నుంచి వెలుగులోకి రావాలని మా నాయకులు, అధినాయకులు అందరూ కూడా మత్తు వదిలి రూరల్ టికెట్ ఎవరికి కేటాయించాలి అని నిర్ణయించుకోవాలి. ఎందుకంటే రూరల్లో ఎన్ని సర్వేలు చేయించినా కందుల దుర్గేష్కి అఖండమైన మెజారిటీతో గెలుస్తాడని సర్వేలన్నీ ఇప్పుడు పాలక పక్షంలో ఉన్న జగన్ గారు చేయించిన సర్వే కూడా కందుల దుర్గేష్కి అనుకూలంగా వస్తుంది. అటువంటప్పుడు కందుల దుర్గేష్కి రూరల్ టికెట్ లేదు, వేరే చోటకి వెళ్ళమంటాం అంటే ఎంతవరకు సమంజసం? మా పార్టీ అధ్యక్షుడైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా పార్టీ సెంట్రల్ ఆఫీసు రాజమండ్రిలో ఆయన ముఖ్య నాయకులు మేమందరం ఒక 60-70 మంది ఉన్నప్పుడు ఆయన సాక్షాత్తు రాజమండ్రి రూరల్ టికెట్ జనసేనదే, ఇక్కడ కందుల దుర్గేషే పోటీ చేస్తున్నాడని మా సమక్షంలో ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అటువంటి పార్టీ అధ్యక్షుడు మాకు హామీ ఇచ్చి ఈవేళ రూరల్ టికెట్ వేరే ఒకరికి కేటాయిస్తున్నామంటే janasena పార్టీ శ్రేణులు ఏమాత్రం సహించడం లేదు. మీరు అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరొకసారి సర్వే చేయించుకోండి. కావాలంటే రూరల్ టికెట్ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ ప్రకారం రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్కే కేటాయించాలి. కందుల durgesh కేటాయిస్తే మేము 70,000 మెజార్టీతో మీకు కందుల దుర్గేష్ను అప్పచెప్పడం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. మాకు చెప్పుకోవడానికి మీడియా తప్పితే ఇంక వేరే మార్గం లేదు. మీకు చేరవేయాలంటే మాకు వేరే మార్గం లేకుండా పోయింది. అందువలన మేము ఈ రోజుని ఈ కార్యక్రమాలు చేయవలసి వచ్చింది.
రూరల్ అడ్డా, రూరల్ అడ్డా, రూరల్ అడ్డా, janasena అడ్డా.
durgesh గడ్డ ఉండండి.
మాట్లాడండి, మధ్యలో అది ఉండాలి.
ఈరోజు కందుల durgesh అనే వ్యక్తి గత ఓటమి చెందిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా నిరంతరం నిర్విరామంగా ఆయన రాజమండ్రి రూరల్లో పర్యటించి అఖండమైన 3 పార్టీలు పోటీ చేస్తే ఏకపక్షంగా durgesh గారు janasena పార్టీ తరఫున గ్యారంటీగా గెలిచే క్యాండిడేట్ ఈవేళ రాష్ట్రం మొత్తం మీద రాజమండ్రి రూరల్ ఒకటే.
ఒకడే మాట్లాడితే బోర్డు ఉన్నాయి అతను.
అటువంటి సింగిల్గా పోటీ చేస్తేనే గెలిచే క్యాండిడేట్కి ఈ రోజుని ఈవేళ పొత్తులో భాగంగా durgesh కేటాయించకపోవడం అంటే సామాన్య జన సైనికులు ఎవరో హర్షించట్లేదు. మీరు ఒక్కసారి అధినాయకులు మీకు దండం పెడుతున్నాం, క్షమించండి, మమ్మల్ని మన్నించండి. కందుల దుర్గేష్కి టికెట్ కేటాయించాలని మేము అందరం కూడా మీ పాదాలకి నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయనట్టుగా రాజమండ్రి రూరల్ టికెట్ కందుల durgesh గారికి కేటాయించిన క్షణంలో జిల్లాలోనే ఓట్ షేర్ అనేది ట్రాన్స్ఫర్ జరగని పరిస్థితి అయితే జరుగుతుంది. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చే విధంగా ఉంది. కాబట్టి దయచేసి 4-5 సంవత్సరాల బట్టి గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నటువంటి కందుల durgesh గారికి సీటు కేటాయించవలసిందిగా ప్రజానికి ఒక సపోర్ట్ ఉంది. durgesh గారికి గ్రౌండ్ లెవెల్లో ఆయనే నిలబడి ఉన్నారు. ఈ 5 సంవత్సరాల బట్టి ప్రజా సమస్యలపై ప్రతి దాన్ని బట్టి పోరాడినటువంటి వ్యక్తి కందుల durgesh గారు. అటువంటి జిల్లా అధ్యక్షుడికే సీట్ లేకపోతే జిల్లాలో ఉన్న కేడర్ పరిస్థితి ఏంటి, జిల్లాలో కేడర్ ఎవరికి చెప్పుకోవాలి, పరిస్థితి ఏంటి అర్థం చేసుకుని దయచేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరోసారి ఆలోచించుకుని durgesh గారికి rural ticket, Rajahmundry rural ticket కేటాయించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు మీకు శతకోటి నమస్కారాలు. మీరు దయచేసి ఆలోచించండి సార్, రాజమండ్రి రూరల్ టికెట్ విషయంలో కేటాయించండి సార్ durgesh గారికి. బలమైనటువంటి రాజమండ్రి రూరల్ నియోజకవర్గం janasena గెలిచే సీటుని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం వల్ల రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా మీద దీని ప్రభావం పడుతుంది. కాబట్టి మీరిద్దరు అధ్యక్షులు కూడా ఆలోచించవలసిందిగా కోరి కోరి ప్రార్థిస్తున్నాం మా janasena తరఫున. పవన్ కళ్యాణ్ గారు జై janasena.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.